శ్రీ గురుభ్యో నమః. వైశాఖ పురాణం 17వ అధ్యాయం. ఈ అధ్యాయంలో యముడు తన బాధలను చెప్పుకొనుట గురించి వివరించారు. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శృతకీర్తికి శృతదేవ ముని ఆ తర్వాత కథను ఇలా చెప్పాడు. వాయుదేవుని సేవల వల్లను మాటల వల్లను కొంత తేరుకున్న యమధర్మరాజు బ్రహ్మదేవునితో ఇలా అన్నాడు. స్వామి పితామహ, నేను నా కర్తవ్యాన్ని నిర్వహించలేకపోతున్నాను. చేయవలసిన పని చేయలేకపోతే అది మరణం కంటే ఎక్కువ బాధగా ఉంటుంది. ఒక అధికారి జీతం పుచ్చుకుంటూ తన కర్తవ్యాన్ని నిర్వహించకపోతే వాడు గుడ్డిగొల్లభామ వంటి జన్మలెత్తుతాడు. యజమాని ఇచ్చే జీతం తింటూ తన విధి నిర్వహణలో బద్ధకం చూపిస్తే వాడు 300 కల్పాల పాటు మహా నరక బాధల్ని అనుభవించి ఆ తర్వాత దుష్ట మృగాలు మొదలైన జన్మలు ఎత్తుతాడు. తన పని తాను చక్కబెట్టుకుంటూ యజమాని చెప్పిన పని చేయక మానివేసిన వాడు ఎలక జన్మ ఎత్తుతూ దుఃఖపడతాడు. పనిచేసే శక్తి ఉండి కూడా సోమరితనంతో ఊరికే ఇంట్లో పడి ఉండి తింటూ నిద్రపోతూ కాలం గడిపేవాడు పిల్లిగా చాలా జన్మలెత్తుతాడు. దేవా, నేను తమ ఆజ్ఞానుసారం జీవుల పాపపుణ్యాలను లెక్కవేసి చూస్తూ ధర్మశాస్త్రాలలో పండితులైన మునులతో ఆలోచించి ఏ పాపానికి ఏ శిక్ష వేయాలో, ఏ పుణ్యానికి ఎలాంటి ఫలితాన్ని ఇవ్వాలో నిర్ణయిస్తూ ఉంటాను. ఇప్పుడు అలా చేయలేకపోతున్నాను. కారణం ఏమిటంటే, ఇక్ష్వాకు వంశంలో పుట్టిన కీర్తిమంతుడు అనే రాజు భూమండలాన్ని అంతటినీ ఏకఛత్రాధిపత్యంతో పరిపాలిస్తూ తన రాజ్యంలో అందరూ వైశాఖ మాస వ్రత ధర్మాన్ని పాటించి తీరాలని శాసించాడు. సముద్రాల వరకు వ్యాపించిన అతని రాజ్యంలో పితృధర్మాలు, పుత్రధర్మాలు, భార్యాభర్త ధర్మాలు విడిచిపెట్టిన పాపాత్ములు, తీర్థయాత్రలు చెయ్యని వారు, పెద్దలను గౌరవించని వారు, వేదాధ్యయనం చెయ్యని వారు, ఇలాంటి పాపాత్ములు ఎందరో వైశాఖ వ్రత ధర్మాలు పాటించి పరమ పుణ్యాత్ములై విష్ణులోకానికి తిన్నగా పోతున్నారు. వ్రతం చేసిన వారు మాత్రమే కాకుండా వారి తల్లి వైపు 21 తరాల పూర్వులు, తండ్రి వైపు 21 తరాల పూర్వులు కూడా సమస్త పాపాల నుంచి విముక్తులై వైకుంఠానికి చేరుతున్నారు. చూసారా, అంత గొప్పది వైశాఖ పురాణం.
పఠనం, శ్రవణం. అంతేకాదు, వైశాఖ మాసంలో చేయవలసినటువంటి దాన ధర్మాలు, పూజా కార్యక్రమాలు, ఉపవాసాలు, స్నానాది కార్యక్రమాలు ఇలాంటివన్నీ కూడా ఎంతటి గొప్ప ఫలితాన్ని ఇస్తున్నాయో చూపిస్తున్నారు మనకి పురాణం ద్వారా. చూసారా, అంత మహత్తు కలిగినది వైశాఖ మాసం. కనుక ఈ మాసాన్ని మనం వదిలిపెట్టుకోకూడదు, ఎప్పటికప్పుడు మనకి చేతనైనంత వరకు చేసుకుంటూ ఉండాలి అని చెప్పి మనకి దీని ద్వారా తెలియజేస్తున్నారు. చూడండి, వ్రతం చేసిన వారు మాత్రమే కాకుండా, ఏది వైశాఖ మాస వ్రతం వాళ్లే కాకుండా, అంటే ఆ చేసిన వాళ్ళ యొక్క తల్లి వైపు 21 తరాల పూర్వులు, తండ్రి వైపు 21 తరాల పూర్వులు కూడా సమస్త పాపాల నుంచి విముక్తులై వైకుంఠానికి చేరుతున్నారు. అంత గొప్ప మహిమ కలిగింది వైశాఖ మాసం. వారే కాకుండా వ్రతం చేసిన వారి భార్యలు, అత్తమామలు, వారి పూర్వపు తరాల వారు కూడా విష్ణులోకానికి వెళ్ళిపోతున్నారు. వైశాఖ వ్రతం చేసిన వారు యజ్ఞయాగాలు చేసిన వారిలాగా స్వర్గానికి వెళ్ళడం లేదు, తిన్నగా విష్ణులోకానికే వెళ్తున్నారు. స్వర్గానికి వెడితే అక్కడి భోగాలు కొంతకాలం అనుభవించాక అలాగే పుణ్యం కూడా క్షీణించిపోతుంది. క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి అంటే పుణ్యం తరిగిపోగానే మళ్ళీ భూలోకంలో పుడతారు అని అన్నట్లు మళ్ళీ భూలోకంలో పుట్టి పాపాలో పుణ్యాలో మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉండాలి. కానీ ఇక్కడ చూడండి ఏం జరిగిందో చెప్తున్నారు. వైశాఖ వ్రతం చేస్తే వైకుంఠ ప్రాప్తి కలిగిన వారు తిరిగి ఎప్పుడూ భూలోకంలో పుట్టనక్కర్లేదు. అంత గొప్పది ఈ వైశాఖ మాసం. తీర్థయాత్రలు, దానాలు, ధర్మాలు చేసిన వారు త్రివేణి సంగమం, ప్రయాగలో స్నానం చేసిన వారు లేదా మరణించిన వారు, కాశీలో మరణించిన వారు మోక్షాన్ని పొందుతారని శాస్త్రాలు చెప్తున్నాయి. అంతంత శ్రమ పడక్కర్లేకుండా వైశాఖ మాసం నెల రోజులు ప్రాతకాలంలో నదీ స్నానం, విష్ణు పూజ, దాన ధర్మాలు చేస్తే చాలు, వారికి విష్ణులోకం లభిస్తుంది. అంటే ఇది నాకంత బాగున్నట్లు తోచడం లేదు. ఇదంతా బ్రహ్మదేవుడికి యముడు చెప్తున్నాడనమాట. కమలాసన, ప్రజల్ని అందరినీ ఇంత సులభంగా విష్ణులోకానికి పంపుతూ నా కార్యక్రమాలకు అడ్డుపడుతూ ఉన్నటువంటి ఆ కీర్తిమంతుణ్ణి శిక్షించాలి. లేకపోతే అసలు నేను నా ఉద్యోగ ధర్మాలు నశించిపోయే ప్రమాదం ఉంది. ఇన్ని కొట్టివేతలు ఉన్నటువంటి ఈ పాపాల చిట్టా ఆవర్జాల్ని, యమదండాన్ని మీ పాదాల దగ్గర సమర్పిస్తున్నాను. నన్ను వీటిని ఏం చేస్తారో తమ చిత్తం. శత్రువును గెలవలేని నా బోటి వాని జన్మ నిష్ప్రయోజనం. మేఘంలోని మెరుపు శాశ్వతం కానట్లు నాలాంటి పనికిమాలిన వానిని కన్న మా తల్లి శ్రమ కూడా వృధాయే.
కీర్తిమంతుని వంటి వానిని కన్న తల్లి ఏ తల్లి? ఆమెయే వీరమాత. కీర్తిమంతుడు నా నుదిటి వ్రాతనే మార్చినవాడు. సామాన్యుడా? తన రాజ్యంలోని ప్రతి ఒక్కరి చేతను వైశాఖ వ్రతం చేయించి వారిని అందరినీ విష్ణులోకానికి పంపి ప్రజాక్షేమానికి కంకణం కట్టుకున్న కీర్తిమంతుడి లాంటి రాజు ఎప్పుడైనా ఎక్కడైనా ఉన్నాడా అంటూ ధర్మరాజు తన మనసులోని బాధనంతా బ్రహ్మగారి ముందు వెళ్ళబోసుకున్నాడు. అంత మహిమ కలిగినటువంటిది వైశాఖ మాసం. ఇది స్కాంద పురాణాంతర్గత వైశాఖ పురాణంలోని 17వ అధ్యాయం సంపూర్ణం. ఆ శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.